ఇది ఉదయం మొదటి శ్వాస. ప్రకృతి రాసిన ఒక కొత్త కథ మొదటి పేజీ ఇది. సూర్యుడు ఇంకా తన తలుపులు తెరవలేదు. మబ్బులు మాత్రం నెమ్మదిగా కొండలపై తేలుతూ ఆ పచ్చని శిఖరాలను ముద్దాడుతున్నాయి. గాలి తాకిడిలో ఆ మబ్బులు ఆకారాలు మారుస్తూ కొండల మధ్య ఒక కలలా జారిపోతున్నాయి. సూర్యుడు ఇంకా మేలుకోలేదు. కానీ ప్రకృతి మాత్రం ఇప్పటికే తన మాయాజాలాన్ని మొదలుపెట్టింది. ఈ నిశ్శబ్ద క్షణాల్లో ప్రకృతి తన అందాన్ని నెమలిలా మెల్లగా పురివిప్పుతోంది. ఇదే పాలకొండల ఉదయం, నిశ్శబ్దంలో పుట్టిన ఓ అందం. మేఘాల నుండే సరాసరి జాలువారుతుందా అన్నట్లు ఉండే ఈ జలపాతమును చూడగానే మనసు ఉత్సాహంగా ముందుకు పరుగులు తీస్తోంది. చెట్ల కొమ్మలు, రాళ్ల మధ్య భాగం నుండి కనువిందు చేస్తున్న ఈ నీటి ప్రవాహాన్ని చూస్తే మనసు పులకింత పెడుతోంది. ఈ దృశ్యాన్ని చూస్తూ ఇక్కడే శిలలా నిలిచిపోవాలనిపిస్తోంది.
పక్కన ఉన్న రాళ్లపై కూర్చొని ఓ వేడివేడి కాఫీ తాగుతూ జీవిత ఒత్తిడిని మర్చిపోతూ ప్రకృతి అందాన్ని ఆస్వాదిస్తుంటే కాలం మంచు ముక్కలా త్వరత్వరగా కరిగిపోతుంది. ఇలాంటి ప్రకృతి అనుభవాలు మన జీవితాన్నే మార్చేస్తాయి. ప్రకృతిని సురక్షితంగా, శుభ్రంగా ఉంచడం మన బాధ్యత. ప్లాస్టిక్ చెత్త వేయకుండా స్వచ్ఛత పాటించాలి. ఇది కేవలం దృశ్యం కాదు, ఇది ఒక అనుభవం. మబ్బులతో కప్పబడ్డ ఈ కొండలు, చెట్ల మధ్యలో దారి చేసుకుంటూ వెళ్ళే ఈ గాలి, పూల పరిమళంతో తడిసిన ఈ నేల మన దృష్టికి అందని ఒక చిత్రంలా ఉంది. ఇక్కడి నిశ్శబ్దం మన ఆలోచనలకే ప్రాణం పోస్తోంది. ఇక్కడి మబ్బులు నేలను తాకుతాయి, కొండలు ఆకాశాన్ని ముద్దాడుతాయి. గాలి పూల పరిమళం తీసుకెళ్లి మన ఊపిరిలో కలుపుతోంది. ప్రతి చుక్క వాన నీరు ఆకులపై మెరిసిపోతోంది. సూర్యకాంతి దానిని ముత్యంగా మారుస్తోంది. ఈ కాంతి, ఈ తడి నేల, ఈ సువాసన మనసులో ఏదో ప్రశాంతతను నింపేస్తోంది. ఇక్కడ మనం అడుగుపెట్టిన క్షణమే ఓ ప్రత్యేకం. కొండలపై నుంచి జారిపడుతున్న ఆ తెల్లని జలపాతం ఆశ్చర్యం, అద్భుతం, అమోఘం. ఇక్కడి పక్షుల కిలకిలలు, నీటి గలగలలు, కొమ్మల గుసగుసలు, ఆకుల రెపరెపలు అన్నీ కలిసి ఒక మాయాజాలంను సృష్టిస్తున్నాయి. మనం చూసే ప్రతి దృశ్యం ఒక కళాఖండంలా మారిపోతుంది. ఇది కేవలం జలపాతం కాదు, ప్రకృతి మన కోసం వేసిన ఒక రహస్య వేదిక. ప్రతి నీటి చినుకు ఒక కథ చెబుతోంది. నీటి చుక్కలు ఆకులపై పడుతుంటే కాంతిలో అవి ముత్యాల్లా మెరిసిపోతున్నాయి. ఇక్కడి ప్రతి క్షణం కొత్త జీవం, కొత్త తేజం, కొత్త రంగు తీసుకువస్తోంది.
ఎంత చూసినా ఈ పాలకొండల అందం తీరదండి. ఈ కొండల మధ్య దాక్కున్న ఈ జలపాతం నిజంగా ప్రకృతి మనకి ఇచ్చిన ఓ అద్భుతం. పైనుంచి జలపాతంతో జారిపడే ఈ నీరు, ఈ నీటి చినుకుల చల్లదనం, చెట్లపై జారే వర్షపు చినుకులు, ఇవన్నీ కలిపి ఇక్కడ ఏదో ఒక దివ్యానుభూతిని కలిగిస్తున్నాయి. ఇక్కడి గాలి కూడా వేరే రకంగా ఉంది. చల్లగా మట్టి వాసనతో మనసు తేలికగా అయ్యేలా. ఈ పచ్చని చెట్లు, కొండలు, మబ్బులు ఇవన్నీ కలిసి ప్రకృతిని ఓ జీవం ఉన్న చిత్రంలా చూపిస్తున్నాయి. ఇలాంటివి మనం ఈ వీడియోలో చూసి ఆగిపోకుండా ఒక్కసారి స్వయంగా వచ్చి చూడాలి. అప్పుడు మాత్రమే నిజమైన అనుభూతి అర్థమవుతుంది. చాలామంది అడుగుతుంటారు, ఇంత అందమైన ప్రదేశం మన కడప దగ్గరే ఉందా అని. అవును, ఇదే మన పాలకొండల మాయాజాలం. ఇక్కడ వచ్చాక మన మనస్సు ప్రశాంతమవుతుంది. జీవితంలో ఉన్న చిన్న చిన్న టెన్షన్లన్నీ మటుమాయమైపోతాయి. ప్రకృతి మనతో మాట్లాడుతుంది. కేవలం మనం ఆ స్వరాన్ని వినాలంటే కొంత సమయం తీసుకోవాలి అంతే. ఇలాంటి అందాలను కాపాడడం మన బాధ్యత. చెట్లను నాటండి, వృక్షాలను రక్షించండి, ప్రకృతిని ప్రేమించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీలాంటి పర్యావరణ ప్రేమికులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ప్రకృతి సౌందర్యాలు చూడాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తర్వాత వీడియోలో మరొక అద్భుతమైన ప్రదేశంతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు ప్రకృతితో కలిసి జీవించండి, ఆనందించండి.